Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్తే, welcome to iDream media. నేటి వాస్తవంకి స్వాగతం. మనము ఎన్నో సమస్యలను చూస్తూ ఉంటాము, ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారి యొక్క సమస్యలకు సొల్యూషన్ కోసం వెతుకుతూ ఉంటాము. ఇలాంటివన్నింటిపైన మనకు క్లారిటీ ఇవ్వడం గురించి తోడు నీడ ఫౌండర్ రాజేశ్వరమ్మ గారు మనతో ఉన్నారు. ఆవిడని అడిగి మనకున్న డౌట్స్, సొసైటీలో జరుగుతున్న ఇబ్బందుల గురించి కానివ్వండి, అదేవిధంగా మనకు తెలియని కొన్ని విషయాల గురించి కానివ్వండి, ఆవిడని అడిగి తెలుసుకుందాం. అమ్మా నమస్కారం.
నమస్తే సంగీత.
అమ్మా, ఇప్పుడు బతుకమ్మ బతుకమ్మ అనేది చాలా సంప్రదాయమైంది తెలంగాణలో, చాలా ఫేమస్, పూల పండగ అని చెప్పేసి దానికి రకరకాల పేర్లు ఉంటాయి.
తెలంగాణ పండుగ చాలా ఫేమస్ అది. అవును. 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 అవును.
సో ఈ పండగని ఈ మధ్య కాలంలో హేళన చేస్తున్నారు అనేది చాలా మంది యొక్క విమర్శ. దాన్ని మనం ఎలా చూసుకోవచ్చు?
హ్మ్.
అసలు బతుకమ్మ దగ్గర ఈ డీజేలు ఏంటి, వాళ్ళ ఆటపాటలు ఏంటి, అసలు బతుకమ్మ అనే ఆట ఎలా ఉండాలి, దాని సంప్రదాయం కానివి, దాని పద్ధతులు కానివ్వండి, ఎలా చూసుకోవచ్చు అంటారు మనం?
బతుకమ్మ పండగ అనేది తెలంగాణలో చాలా ప్రత్యేకమైన పండగ. ప్రకృతిని ఆరాధిస్తారు. ముఖ్యంగా స్త్రీల పండగ అది.
అవును.
అంటే అది అంతేకాకుండా గర్భంలో ఉన్నటువంటి ఒక శిశువుని, ఆ గర్భాన్ని వీళ్ళు ఒక ఆనర్ చేయడం, గౌరవించడం, రాబోయే శిశువుకి స్వాగతం పలకడం, ఇన్ని కారణాలు ఉన్నాయి. చూడు, ఇప్పుడు గర్భ పువ్వులు పేరుస్తారు. అది ఎట్లా ఉంటుందంటే తొమ్మిది నెలల్లో నిండినటువంటి స్త్రీ గర్భం ఏ ఆకారంలో ఉంటుందో అదే ఆకారంలో కోన్లాగా పేరుస్తారు. ఆ పేర్చి పువ్వులతో పేరుస్తారు కాబట్టి ప్రకృతిలో దొరికేటువంటి పువ్వులన్నింటినీ కూడా ఆ బతుకమ్మని గౌరమ్మగా భావించి ఆ గౌరమ్మని వీళ్ళు పూజించడం లెక్క. ఆ పూజించేటప్పుడు దానికి సంబంధించిన పాటలు ఏవో చాలా ఉంటాయి కదా, ఆ పాటలు పాడుకుంటూ దాని చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఏదో చప్పట్లతోటి ఆహ్వానిస్తారు.
అవును.
అసలు ఒరిజినల్ అది. ఇప్పుడు అది పోయి డీజేలు వచ్చేసి, కొరియోగ్రాఫర్లు వచ్చేసి నార్త్ ఇండియాలో పాటలు, దాండియా పాటలు, అంటే అదొక ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజుల్లో. అదొకటే బతుకమ్మ ఒకటే కాదు, ఏ దేవుణ్ణి పూజించినా సరే పూజించడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. అంటే పబ్లిక్ కోసం పూజిస్తున్నాం మనం, నిజంగా మనసు భగవంతుడి మీద లగ్నం చేసి చేయటంలా, పబ్లిక్ కోసం చేస్తున్నాం అంతే. ఇది ఇప్పుడు ఇదేంటిది, ఈ బతుకమ్మను ఆరాధించడంలో ప్రకృతిని పూజించి తొమ్మిది రోజులు మహాలయ అమావాస్య నుంచి తొమ్మిది రోజులు చేస్తారు. తొమ్మిది రోజులు చేసిన తర్వాత ఈ పూలతో పేర్చినటువంటి బతుకమ్మని తీసుకెళ్ళి నీళ్ళల్లో కలుపుతారు. కాలువలు, చెరువులు, నదులు ఏవో ఉంటాయి కదా, వాటిల్లో కలుపుతారు. ఇప్పుడు అది కూడా పోయింది. ఇప్పుడు కాలువలు, చెరువులు ఎక్కడ కనబడడం లేదు కాబట్టి కొంతమంది అంటే ఇంకా నమ్మకం ఉన్న వాళ్ళు ఇంట్లోనే ఏదో ఒక తొట్టి లాంటిది పెట్టి ఆ తొట్టిలో వేసేస్తారు. ఇంకా కొంతమంది అనకూడదు కానీ డస్ట్బిన్లలో కూడా వేసేస్తున్నారు.
అయ్యో,
అసలు మామూలుగా ఏ పూజ చేసినా సరే దేవుణ్ణి పూజించిన పువ్వులు డస్ట్బిన్లో వేయకూడదు, అది పవిత్రం కింద లెక్క.
లెక్క.
తీసేసినా కూడా దాన్ని ఒక చెట్టు మొదట్లోనో నీళ్ళలోనో కలపాలి. రోజు పూజ పూజ చేసే పూలైనా సరే అది పోయి డస్ట్బిన్లో వేసేయడం, పని వాళ్ళకి ఇచ్చేసి పంపించేయడం, వాళ్ళు దాన్ని ఏదో రకంగా డిస్పోజ్ చేసేయడం అయిపోతుంది. ఇక బతుకమ్మ పండగకు వస్తే అది ఈ పండగే కాదు, ఏ విషయమైనా సరే ఒక ప్రదర్శన. ఒక పెళ్ళైతే ఒక పెద్ద ప్రదర్శన, ఒక ఫంక్షన్ వస్తే పెద్ద ప్రదర్శన. ఏ ఫంక్షన్ చేయని అది పది మందికి తెలియడం కోసం ప్రదర్శనే కానీ అందులో ఉన్న నామ్స్ ఏంటి, అందులో ఉన్న నిజానిజాలు ఏంటి ఎవరికి అక్కర్లా.
ఓకే.
ఒక ప్రదర్శన అంటే ఒక అట్టహాసంగా చేస్తే వాళ్ళు చాలా బాగా చేశారు అని ఒక పేరు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయనుకో, లక్షలు కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తారు.
హ్మ్.
ఆకాశం అంత పందిరి భూదేవంత అరుగు అని. ఇప్పుడు ఇంకా మారిపోయింది. హైదరాబాద్లో వాళ్ళు హైదరాబాద్లో పెళ్లి చేసుకోవట్లే, రాజస్థాన్లోనో ఎక్కడెక్కడో ఇంకా విదేశాల్లో సెలబ్రిటీస్ అయితే విదేశాల్లో అక్కడ చేసుకుంటున్నారు.
హ్మ్.
ఎందుకనంటే అక్కడ బాగుందని. అక్కడ బాగుంది, ప్రతి వాళ్ళు విమానం టికెట్ కొనుక్కొని అంతంత దూరాలు రాలేరు కదా
హ్మ్. అవి ఖర్చులు పెట్టేసుకొని వాళ్ళు చేసేసుకుంటున్నారు.
వాళ్ళు.
కానీ ఇక్కడ మనం చూసేసుకుంటే మనము ఈ సంప్రదాయంగా తీసుకొసుకుంటున్న బతుకమ్మని డీజేలు పెట్టడం పట్ల మీ ఉద్దేశ్యం ఏంటి?
అవును అవును అవును
అదే విధంగా మీరు ఇందాక ఒకటి చెప్పారు కదా!
అస్సలు డీజే.
కొరియోగ్రాఫర్ కూడా ఉంటారు అని చెప్పేసి.
అవును అవును అవును
ఆహ్, ఇది మనం ఎలా చూడొచ్చంటారు?
ఇది చెప్తున్నా కదా, దీనికి అసలు పండగ దాని యొక్క ప్రాశస్త్యము పోయింది. బతుకమ్మ పండగ అంటే ప్రకృతిని పూజించడం, ప్రకృతిని ఆరాధించడం, గౌరమ్మని బతుకమ్మగా భావించి పూజ పూజ చేయటం, రాబోయే శిశువుకు ఆహ్వానం పలకటం.
హ్మ్.
ఈ ఈ రకమైన లక్షణాలన్నీ పోయినాయి. డీజేలు, కొరియోగ్రాఫర్లను పెట్టుకునే డ్యాన్సులు ప్రాక్టీస్ ముందు నుంచి, ఇంకా ఉత్సాహవంతులు ఓ వారం ముందు కొరియోగ్రాఫర్ని పెట్టుకుని డ్యాన్సులు ప్రాక్టీస్ చేస్తారు.
హ్మ్.
బతుకమ్మలో మామూలుగా ఇలా చప్పట్లు కొట్టుకుంటూ ప్రదక్షిణలా దాని చుట్టూ తిరగడమే తప్ప ఈ కొరియోగ్రాఫర్లు డ్యాన్సులు లేవు కదా. నార్త్ ఇండియన్ కల్చర్లో ఉన్నాయి, ఓకే, అదే నార్త్ ఇండియన్ కల్చర్, దాన్ని మనం దిగుమతి చేసుకోవాల్సిన అవసరం లేదు కదా. మన సాంప్రదాయాన్ని మనం ఎందుకు నిలబెట్టుకోవట్లా?
హ్మ్.
నార్త్ ఇండియన్లో మన బతుకమ్మ స్టైల్లో వాళ్ళు పూజలు చేయటం లేదు, వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేసుకుంటున్నారు. దాన్ని మనం ఎందుకు దిగుమతి చేసుకొని చేసుకోవాలి?
హ్మ్.
దానికి ఒక కొరియోగ్రాఫర్ని పెట్టుకుని డ్యాన్సులు ప్రాక్టీస్ చేసి, అన్నిటికీ మించి దాండియా ఆటలు ఆడాలి, సరదా పాటలు పాడని ఏదో పాట ఉంది, అది కంపల్సరీగా బతుకమ్మ రోజున ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడికి వెళ్ళు, ఏ ఫంక్షన్కి వెళ్ళు, బతుకమ్మ పండగ రోజున ఆ పాట లేకుండా ఉండదు.
హ్మ్. అంటే బతుకమ్మ అంటే ముఖ్యంగా మనం గౌరమ్మ అని చెప్పేసి కొలువు చేస్తాం.
జి అంతే, గౌరవమే. అవును,
సో, అంత పవిత్రమైన గౌరమ్మ అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు వేసే నృత్యాలు కానివ్వండి, అదే విధంగా పాటలు కానివ్వండి, చూస్తే దేవుడు నిజంగా ఒకవేళ ఉండేది ఉంటే పారిపోతారేమో.
సంబంధం ఉండదు, సంబంధం ఉండదు, దేవుళ్ళు కూడా పారిపోతారు అలా.
అవును. అసలు. ఆ! పారిపోతారేమో. అలాంటి పాటలు అంటే ఈ మీరున్నప్పుడు, మీరు చూసినప్పుడు ఎలా ఉంది?
అవును.
ఇప్పుడెలా ఉంది?
ఇప్పుడు ఇప్పుడు చూడు, పూర్వము మన పందిళ్ళు వేసేవాళ్ళు. శ్రీరామనవమి పందిళ్ళని ఉండేవి నా చిన్నతనాల్లో.
హ్మ్.
ఆ పందిళ్ళలో తెరగట్టి అదేంటి సినిమాలు అవి వేస్తుండేవారు, పాటలు అవి వేస్తుండేవారు. ఆ పాటలు దేవుడి మీద పాటలు ఎక్కడా కనపడవు. ఆ పిల్ల తస్సా చెక్క ఇలాంటి పాటలే ఉంటాయి. పరమ అసహ్యకరమైనటువంటి సాహిత్యం.
అవును.
నువ్వు దేవుడికి సంబంధించిన పాటలు లేవా అసలు సినిమాల్లో? నువ్వు సినిమా పాటలే వెయ్యాలనుకున్నావు, దేవుడికి సంబంధించిన పాటలు లేవా?
హ్మ్.
అంటే ఈ పాటలు వేస్తే జనం ఇష్టపడతారని. ఆ పాటలకి తోడు ఇద్దరు డ్యాన్సులు, ఆడ మగ కలిపి ఇద్దరు డ్యాన్సులు. ఇప్పుడు దేవుణ్ణి తీసుకెళ్తుంటే కూడా ఈ డ్రమ్ములు అవి ఇవి వాయిద్యాలు ఉంటాయి కదా, ఏవో ఇన్స్ట్రుమెంట్స్, దాంతోపాటు డ్యాన్సులు చేసుకుంటూ తీసుకెళ్తారు.
ఆ! హ్మ్.
మీరు చేసే డ్యాన్స్కి దేవుడికి మీరు చేసే పూజకి ఏమైనా సంబంధం ఉందా? సినిమాల్లో స్టెప్పులు తీసుకొచ్చి ఇక్కడేస్తారు ఎందుకు?
<chuckles>
అంటే అసలు దేవుడి యొక్క పవిత్రత, దాని ఆ కథ యొక్క ప్రాశస్త్యము. ఇప్పుడు బతుకమ్మ పండగే ఉంది, దాన్ని మనం ఎందుకు చేస్తున్నాము, దాని మూల కథ ఏంటి, అది ఎలా చే మనం ఎందుకు ఆచారంగా దాన్ని పాటిస్తున్నాం అనడానికి ఒక కథ ఉంది. ఆ కథ ఎవరికీ అక్కర్లా.
హ్మ్.
అది కాకుండా డ్యాన్సులు కావాలి, డ్యాన్సులకు ఒక కొరియోగ్రాఫర్ కావాలి, డ్రమ్స్ కావాలి, డీజే కావాలి. డ్యాన్సులకు ఉన్న ప్రాధాన్యత అసలు పూజలో లేదు.
హ్మ్.
ఇంకా వాళ్ళు ఏవేవో పూజ పువ్వులు ఏవేం పువ్వులు పెట్టాలో చెప్తారు. ఈ సీజన్లో బంతి పూలు దొరికింది, మొన్న ఎక్కడో చూశాను, కాగితం పూలు కూడా మధ్య మధ్యలో పెట్టేశారు.
అయ్యో!
<laughs> అంటే సహజమైన పువ్వులు పోయి ఆర్టిఫిషియల్కి మీరు ప్రాధాన్యం ఇస్తున్నారు.
హ్మ్. పూలు. గుమ్మడాకు పరిచి తంగేడు పువ్వు ఆ!
డెకరేషన్లో చూడు, డెకరేషన్ తంగేడు పూలు అవి పెట్టాలని చెప్తారు.
తంగేడు పూలు పెట్టి పెట్టేసి.
మామూలుగా మనం అవి పూజ చెయ్యని పూలు కూడా, మామూలుగా తంగేడు పూలు అవి రోజు పూజల్లో పెట్టాం, కానీ అలాంటివన్నీ కూడా పెట్టి ప్రకృతిని ఆరాధించడం అంటే ప్రకృతిలో అన్నీ సమానమే, అందరూ సమానమే అన్న భావనతో.
పెట్ట హ్మ్.
అది పోయి తంగేడు పూలు బదులు ఆర్టిఫిషియల్ పూలు పెట్టేసి రెండు ఒరిజినల్ పూలు పెట్టేసి అది ఇది కలిపేసి బతుకమ్మని డెకరేట్ చేసేస్తారు.
హ్మ్.
ఇప్పుడు బతుకమ్మలు నీకు సిగ్నల్స్ దగ్గర అక్కడ కూడా పెద్ద పెద్ద బతుకమ్మ ఫోటోలు కనపడుతుంటాయి, అన్నీ ఆర్టిఫిషియలే కదా.
పెద్ద హ్మ్.
ఎందుకంటే దానికి లైటింగ్ పెట్టాము, బతుకమ్మకి మేము ఇంత ఖర్చు పెట్టాము, లాస్ట్లో ఇన్ని కోట్లు మేము బతుకమ్మ పండగకి ఖర్చు పెట్టాము అంతే.
హ్మ్. అంతేగాని సంప్రదాయాన్ని తెలిపజే తెలియజేసేలాగా మాత్రం
సంప్రదాయం సంగతి అసలు లేదు, ఎక్కడా లేదు, ఎక్కడా లేదు.
హ్మ్. నెక్స్ట్ జనరేషన్‌కి అసలు బతుకమ్మ ఫెస్టివల్ అంటే, గౌరమ్మ అంటే తెలుస్తుందంటారా?
బతుకమ్మ చెయ్యాలనే తెలుసు. ఆ రోజు వాడు ఆగస్టు పదిహేను ఏంటంటే ఆ రోజు స్కూల్కి సెలవిస్తారన్నట్టు. ఆ పిల్లాడికి అది ఒకటే తెలిసింది.
హ్మ్. <chuckles>
ఆగస్టు పదిహేను స్వతంత్రం ఎలా వచ్చింది, ఎంతమంది పోరాటం చేస్తే వచ్చింది, ఎంతమంది త్యాగం చేస్తే వచ్చింది, ఆ కథలేవి వాడికి తెలియవు.
హ్మ్.
వాడి పేరెంట్స్ చెప్పలా, స్కూల్లో టీచర్లు చెప్పలా. వాడికి వాడికి తెలిసిన నాలెడ్జ్లో ఏంటంటే ఆగస్టు పదిహేను స్కూల్కి సెలవులు ఇస్తారు, ఒకవేళ జెండా ఎగరేస్తారు, ఇస్తే చాక్లెట్లు పంచి పెడతారు. అంతకు మించి చాక్లెట్లు ఎందుకు పంచుతున్నారో తెలియదు.
హుహు. అంతే.
అదేవిధంగా నెక్స్ట్ జనరేషన్లో కూడా బతుకమ్మ అనేది ఒక పండగ, డీజేలు పెట్టుకుని మన ఇష్టం వచ్చిన డ్యాన్సులు చేయడానికి ఒక బహానా, అది ఒక అవకాశం అంతే.
అంతే.
అంతే. మీరు డ్యాన్సులు చేయాలంటే ఓ రోజు ఏదో ఒక పెట్టుకోండి, దాన్ని ఫంక్షనే అక్కర్లే కదా.
పెద్ద చిన్న
మేము ఇవాళ ఆడుతున్నాం, వచ్చేవాళ్ళు రండి చూడండి అంటే చూస్తారు. అలా కాదు కదా, మళ్ళీ బతుకమ్మ పండగ రోజున మేమంతా పండగ చేసినట్టు ఉండాలి. ఈ ముక్కు పుడకలు పెట్టుకుని ఇలా ఇలా సర్దుకుంటూ డ్యాన్సులు చేయాలి.
హ్మ్.
దానికి ఒక కొరియోగ్రాఫర్ కావాలి, వాడెలా బతకాలి మరి, ఇలా ఉంటేనే కదా.
<chuckles> హ్మ్.
అంచేత నార్త్ ఇండియన్ పాటలు, దాండియా ఆటలు ఆడాలి, దాండియాలు, గర్భాలు ఏమిటేమిటో పెడతారమ్మా అసలు.
హ్మ్.
అది చెప్పడానికి వర్ణించడానికి పాత పాతకాలపు మాలాంటి వాళ్ళు చూస్తే ఒక రకంగా జుగుప్సగా కూడా ఉంటుంది అది.
అసలు పండగ యొక్క విశిష్టత అనేది ఎక్కడ లేదు. హ్మ్.
అంటే సహజంగా కనిపించదు అది. నీకు ఆ డ్రమ్స్ గోలలో, డీజే గోలల్లో, వాళ్ళు చేసే డ్యాన్సుల్లో ఎక్కడైనా ఆ లౌడ్ సాంగ్స్ బేస్ పెడతారు తప్ప అసలు బతుకమ్మ గురించి కథ ఎక్కడుంది అందులో? కథ కథ లేదు.
కథ లేదు.
ఒకటో రెండో పాటలు రా రామమ్మ ఉయ్యాలో అని ఏదో ఓ పాట పెడతారు అంతే.
హ్మ్.
దాని తర్వాత అన్ని డీజే పాటలే.
హ్మ్. ఒకప్పుడు మాత్రం అంత పాడుకుంటూనే, ఆటలు ఆడుకుంటూనే దాని ఉద్దేశం.
అంచేత దాని ఉద్దేశం కూడా అదే ఇప్పుడు ఇట్లా క్లాప్స్ కొడుతూ చేస్తారు.
హ్మ్.
క్లాప్స్ కొట్టడంలో కూడా మనకి యోగాలో చెప్తారు, ఇలా రెండు చేతులు ఆంచడంలో ఈ దీనికి వచ్చేటువంటి వైబ్రేషన్లో మనకు వచ్చేటువంటి కొన్ని లోపల ఉండేటువంటి నరాలు యాక్టివేట్ అవుతాయని.
హ్మ్. హ్మ్.
అది పోయిన తర్వాత ఎంతసేపు ఈ డీజే చేసామా లేదా, ఈ బతుకమ్మ డ్యాన్సులు చేసామా లేదా, అందులో మళ్ళీ ఎవరు బాగా డ్యాన్సులు చేశారు, వారం పది రోజులు పెట్టుకొని వాటితో బాగా ప్రాక్టీస్ చేసామా లేదా, ఈ ఇల్లు కొంప పిల్లలందరినీ వదిలేసి మేము డీజే ప్రాక్టీస్కి వెళ్తున్నాం అని వెళ్ళిపోవడం.
అంటే వాళ్ళ డ్యాన్స్‌ను ప్రదర్శించుకోవడం కోసం బతుకమ్మ ఫెస్టివల్.
అంతే అంతే అంతే. బతుకమ్మ వాళ్ళ అసలు బతుకమ్మ మీద ఎవరికీ భక్తి లేదు చెప్పాలంటే.
హ్మ్.
బతుకమ్మ మీద భక్తి ఎవరికీ లేదు. వాళ్ళ వాళ్ళ డ్యాన్సుల మీదనే ఇంట్రెస్ట్.
హ్మ్.
డ్యాన్సులు చేయమని ఎక్కడ చెప్పింది మీకు? అసలు పాతకాలంలో గడితే అసలు బతుకమ్మ పండగ ఉద్దేశం ఏంటి, అది మనం ఎలా చేయాలి, తొమ్మిది రోజులు పూజలు ఎలా చేయాలి, ఆ తొమ్మిది రోజులు పూజలు అయిపోయిన తర్వాత నిమజ్జనం ఎలా చేయాలి, ఆ నిమజ్జనం మీద ఇంట్రెస్ట్ లేదు, దీని మీద ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు వినాయక చవితే ఉంది, మా దాంట్లో కూడా వినాయక చవితి చేస్తారు, విఘ్నేశ్వరుని పెడతారు, అందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తారు, మామూలుగా ఏదో ప్రసాదాలు అంటారు, ఏదో ప్రసాదాలు పెడతారు, అయిపోయింది.
హ్మ్.
ఈ రోజు పెద్ద మైకులు పెట్టి చెవులు దద్దరిల్లేలాగా పాటలు పెడతారు. గణేష్ పాట ఒకటో రెండో ఉంటాయి, మిగిలినవన్నీ ఈ సినిమా పాటలు, ఇదాండి అలాగా అన్నీ సినిమా పాటలే.
ఇది దాండి. హ్మ్.
అసలు గణేష్ పూజకి, గణేశుడి యొక్క ఆ నవరాత్రులకి, గణేష్ ఉత్సవాలకి ఈ పాటలకి సంబంధమే లేదు.
సంబంధం లేదు.
అది అసలు నువ్వు అడగకూడదు కూడా వాళ్ళని. అడిగితే కల్చర్లెస్ బ్రూట్ కింద లెక్క. అలా ఎవరైనా అడిగితే ముసలిది చాదస్తం, కల్చర్లెస్ బ్రూట్ అంటారు అంతే.
హ్మ్.
అంతేగాని దాని యొక్క కథా ప్రాశస్త్యం నువ్వు కథ చెప్పావనుకో, ఆడ కూర్చుని ఆ పార్వతీదేవి ఇది విఘ్నేశ్వరుడి జననం ఈ కథ మొదలెట్టాడనుకో, ఎవరు ఉండరు అక్కడ, వెళ్ళిపోతారు అందరూ.
హ్మ్. ఈ రోజుల్లో డాన్స్ రాకపోతే వాళ్ళని ఒక పెద్ద
పాట ఎందుకు చేతకాని వాళ్ళ కిందే లెక్క, అంతే అంతే.
లెక్క చేస్తున్నారు. హ్మ్.
అంటే అది కల్చర్ ఎటుపోతుంది, ఎటు నుంచి ఎక్కడికి వెడుతుందో మనం చెప్పలేం. కానీ కల్చర్లో వస్తున్నటువంటి మార్పులు ఏంటంటే మన ప్రదర్శన, మన యొక్క స్టేటస్ ప్రదర్శన. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి, పెళ్ళిళ్ళల్లో బోల్డు ఖర్చు పెట్టి చేస్తారు. అదెందుకు? స్టేటస్ ప్రదర్శన.
హ్మ్.
పెద్ద పెద్ద హాల్స్ బుక్ చేస్తారు, పదిహేను వందలు రెండు వేలు పెట్టి భోజనాలు పెడతారు. ఒక్కొక్క ప్లేటు కనీసం ఐదు వందల మంది ఉండాలి, ఐదు వందల మంది సరిపడా హాల్ బుక్ చేస్తే ఐదు వందల మంది జనాలు ఉండాలి అక్కడ.
హ్మ్.
ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎందుకు చేస్తున్నారు? నాకు బాధ కలిగే అంశం ఏంటంటే, అట్లా అనకూడదు, కామెంట్ చేయకూడదేమో. ఇంత ఖర్చు పెట్టి, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇంత అట్టహాసంగా పెళ్లి చేస్తే, వీళ్ళు ఐదు కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తే కనీసం ఐదేళ్ళు వాళ్ళు ఉంటారో ఉండరో తెలియదు. అసలు ఫస్ట్ యానివర్సరీకే ఉంటారో విడిపోతారో తెలియదు.
అవును.
ఈ రోజుల్లో విడాకులు తేలివైపోయి తేలికైపోయాయి కదా, అంచేత వాళ్ళు విడిపోతారు.
హ్మ్.
విడిపోయేదానికి మీరు ఇంత ఖర్చు ఎందుకు పెట్టడం?
హ్మ్.
అంటే మా ప్రదర్శన, మేమంత డబ్బున్న వాళ్ళం, మేమంత గొప్ప వాళ్ళం, మేమంత ఘనంగా చెయ్యగలం అని మా కెపాసిటీ ఏంటో చూపించాలి, అంతే.
హ్మ్. ప్రదర్శన చేసేసుకొని, డాన్సులు చేసేసి, డీజేలు పెట్టేసుకొని, కొంచెం ఆటపాటలు చేసేసుకొని
అయిపోయింది అయిపోయింది.
ఇష్టమైతే ఉంటారు, కష్టమైతే విడిపోతారు, తర్వాత సంగతి. మేము మాత్రం అట్టహాసంగా చేసాం అంతే. మా ప్రదర్శనకి అంటే ఇది ఎంత కూడా ఇప్పుడు అది బతుకమ్మ కానీ చవితి కానీ పెళ్ళి కానీ ఏది కానీ ఒక కార్యక్రమం అంటే అందులో మా బల ప్రదర్శన, ఇది పూర్వం బల ప్రదర్శన చేసేవాళ్ళు చూడు యుద్ధాల్లో, అలాగా మా యొక్క స్టేటస్ని మేము ప్రదర్శించుకుంటున్నాం ఇక్కడ. ఈ స్టేటస్ ప్రదర్శన అన్నది ప్రధానమైన అంశం. ఈ వీటన్నింటికంటే కూడా స్టేటస్ ప్రదర్శన ప్రధానమైన అంశం. దాని మీద కానీ దేవుడి మీద భక్తి ఎవరికి లేదు.
దేవుడి మీద భక్తి ఎవరికి లేదు.
భక్తి ఉంటే ఇలా చేయనే చేయరు అసలు.
అదే ఆ దేవుడు ఉన్నారు అక్కడ, బతుకమ్మలో గౌరమ్మ కొలువై ఉంది అన్న విషయాన్ని ఎవరు చూడకుండా చాలా పిచ్చి పిచ్చి సాంగ్స్ తోటి, పిచ్చి పిచ్చి డాన్సులతోటి అసలు దాని పండగకున్న పవిత్రతను మొత్తం
పవిత్రతను వాతావరణంలో చేస్తున్నారు. అవును, అందరూ అలాగే చేస్తున్నారు. మనకి ఇష్టమైతే వెళ్ళడం, లేకపోతే నమస్కారం పెట్టి ఇంట్లో కూర్చోటం. అంటే అది కల్చర్ మారుతోంది. ఒకప్పుడు ఉండే కల్చరు ఇప్పుడు రాను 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 స్టేటస్లు ప్రధానమైపోయింది. వాళ్ళ యొక్క గొప్పతనాన్ని ప్రదర్శించుకోవటంలో ఉన్న శ్రద్ధ పూజలో లేదు, పూజలో లేదు అంతే. మనం చేయగలిగింది కూడా ఏం లేదు.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.